సపోజ్ మీకు ఎవరైనా గిఫ్ట్ ఇచ్చారు, అది క్యాష్ రూపంలో కానీ మరి ఏదైనా వస్తువు రూపంలో కానీ, దాని మీద ట్యాక్స్ పడే అవకాశం ఉందా? పన్ను?
అంటే ఇన్ కేస్ ఆఫ్ క్యాష్ అండి?
క్యాష్ అనుకుందాం. క్యాష్ మీ గిఫ్ట్ రూపంలో వచ్చింది, దాని మీద ట్యాక్స్ పడుతుందా లేదా?
ఓకే. Only cash.
Cash పడదు.
No. నో.
దీనికి ఒక చిన్న లాజిక్ ఉంది ఇక్కడ. యాభై వేల రూపాయల కంటే ఎక్కువ వస్తే కనుక దాని మీద ట్యాక్స్ పడుతుంది, యాభై వేల లోపు అయితే ట్యాక్స్ పడదు.
ఓకే.
ఓకే, సో ఒకవేళ మీ పాపకి ఎవరన్నా క్యాష్ గిఫ్ట్ చేశారు, అప్పుడు ట్యాక్స్ తను కట్టాలా కట్టకూడదా?
హ్మ్. ఓకే. ఓన్లీ క్యాష్ గిఫ్ట్ చేశారు.
క్యాష్ క్యాష్ ఆ కేసులో ఆమె కడతారు, కానీ మీ అకౌంట్ రూపంలో వెళ్తుంది అనమాట.
నో అండి.
మీరు కట్టాలి దాని బదులుగా.
ఓకే.
ఓకేనా? తను మైనర్ కాబట్టి So మీరు తనకి కట్టాల్సి వస్తుంది.
అవునవును. okay. Okay. I got it.
ఒకవేళ మీ పాపకే మీరు స్వయాన క్యాష్ గిఫ్ట్ చేశారు అనుకుందాం, అప్పుడు ట్యాక్స్ కట్టాలా కట్టకూడదు?
హ్మ్. అంటే ఓన్లీ క్యాష్ ఇస్తే ఆహ్, అంటే నేను విత్‌డ్రాల్ చేయాలి కాబట్టి నాకు టాక్స్ పడుతుంది.
క్యాష్ క్యాష్ మీ పాపకి క్యాష్ మీరు ఇచ్చారు, తను మైనర్ కాదు మేజర్ అనుకుందాం.
ఆ! మేజర్. ఓకే.
అప్పుడు మీరు తమకి క్యాష్ గిఫ్ట్ ఇచ్చారు, తన అకౌంట్లో క్యాష్ వెళ్ళింది, తను పే చేయాలా చేయకూడదా?
ఆ! తను పే చేస్తుంది. చేస్తుంది.
ఒకవేళ ఫాదర్ కనుక తన ఇక్కడ ఈ కేసులో స్వయాన కొడుకే కనుక తను ఇస్తే కనుక ఎటువంటి ట్యాక్స్ కట్టాల్సిన అవసరం లేదు.
ఓకే. ఆ!
ఓకేనండి?
పేరెంట్ ఇస్తే పడుతుంది.
అయ్యా, బట్ ఆ పేరెంట్ కిడ్స్కి ఇస్తే కనుక కిడ్ అనేది ట్యాక్స్ కట్టాల్సిన అవసరం లేదు.
ఓకే.
ఓకే, ఈ లాస్ గురించి మరింత డీటెయిల్గా తెలుసుకోవాలంటే మన ఛానల్ క్లిక్ చేయండి. గుడ్ జాబ్ అండి.
Thank you.
<laughs>